మీకోసంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీ సమస్యలు సత్వరమే పరిష్కారమయ్యేలా ప్రత్యేక చొరవ చూపుతామని తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం తహసీల్దార్ కార్యాలయంలో మీకోసం స్పందన కార్యక్రమం నిర్వహించి ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మండలంలో ప్రధానంగా భూ సమస్యలపై రైతుల నుంచి ఆరు వినతులు స్వీకరించడం జరిగిందన్నారు. వినతుల రూపంలో వచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మీకోసం సీతారాంపురం గ్రామంలో జరిగినది. సీతారాంపురం గ్రామంలో ఆరు నుంచి ఎనిమిది అర్జీ ఆరు అర్జీలు వచ్చినాయి. ఆరు అర్జీలు ఆరు అర్జీల్లో రెండు అర్జీలు భూమికి సంబంధించినవి వచ్చినాయి. ఆ భూమికి సంబంధించిన వచ్చిన వాటిల్లో మేము పరిశీలించి చేయగలం చేయ త్వరలో చేస్తాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.